రంజాన్ పండుగ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇస్తున్న ఇఫ్తార్ విందులను ముస్లింలు రాష్ట్రవ్యాప్తంగా బహిష్కరిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ముస్లిం ప్రజానీకంతో సంప్రదింపులు లేకుండా ఏకపక్షంగా చేయబోతున్న వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును కూటమి ప్రభుత్వం మద్దతు ఇవ్వరాదని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇఫ్తార్ విందులను బహిష్కరించాలని All India Muslim Personal Law Board, ముస్లిం సంఘాలు పిలుపునిచ్చాయి. అలాగే నేడు రంజాన్ నెల చివరి శుక్రవారం కావడంతో మసీదులకు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలపాలని ముస్లిం పర్సనల్ లా బోర్డు జమాతులు ఇచ్చిన పిలుపును ముస్లింలు అనుసరించారు. ఏలూరు జిల్లా ఏలూరులో గిరిజన భవన్లో జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులకు ముస్లింలు గైర్హాజరయ్యారు. జిల్లా వక్ఫ్ బోర్డు మాజీ వైస్ చైర్మన్, టీడీపీ నాయకులు అక్బర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, వక్ఫ్ బోర్డులో కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా జోక్యాన్ని ముస్లింలు సహించరని, అందుకే నేడు ప్రభుత్వం ఇచ్చిన ఇఫ్తార్ విందును బహిష్కరించాలని కలెక్టర్ వెట్రి సెల్వికి తెలిపారు. ముస్లింలకు జరుగుతున్న అన్యాయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి మేము 10 మంది వచ్చామని అన్నారు. ఎక్కడ జరిగిన పరిణామాన్ని మీరు సీఎం దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. ఇదే పరిస్థితి దేశ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉందని అన్నారు. ముస్లింలకు సంక్షేమానికి పుణ్యం కోసం ఇచ్చిన భూములను ప్రభుత్వాల పెత్తనం సరైనది కాదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ వెట్రి సెల్వి సానుకూలంగా స్పందించి ప్రభుత్వం దృష్టికి ఈ విషయం తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ముస్లింలకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు.
కలెక్టర్ మేడం గారికి ఏలూరు ముస్లిం తరఫున హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇంతకుముందు అంజుమన్ ప్రెసిడెంట్గా చేశాను, అలాగే వక్ఫ్ బోర్డు వైస్ చైర్మన్ కూడా చేస్తున్నాను. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముస్లింల కోసం రంజాన్ పండుగ సందర్భంగా ఈరోజు ఇఫ్తార్ విందు కార్యక్రమం ముస్లింలకు చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో మైనార్టీ వారు కానివ్వండి, అలాగే మన వక్ఫ్ బోర్డు వారు కూడా అందరూ కూడా కలిసి ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంత గొప్పగా ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో మేము ముస్లిం తరఫున పాల్గొన్నాం. అయితే మీరు ఒకటి గమనించండి, ఈరోజు ముస్లింలు చాలా తక్కువ మంది వచ్చారు. మెయిన్ కారణం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న అభద్రతా భావం, అలాగే వక్ఫ్ చట్టం గురించి, వక్ఫ్ బోర్డు చట్టం గురించి అందరూ కూడా ముస్లింలు దీన్ని బాయ్కాట్ చేయడం జరిగింది. అయితే అందరూ బాయ్కాట్ చేస్తే మీ నోటీసుకు రావడం కుదరదనేసి మేము వచ్చి మరి ఈ కార్యక్రమం ఇలా ఉంది మేడం, మరి వక్ఫ్ బోర్డు చట్టం సవరణలు మరి చేస్తే ముస్లింలకు చాలా అన్యాయం జరుగుతుంది. వక్ఫ్ బోర్డు వలన అలాగా వాళ్ళు సవరణ చేసిన సవరణ వలన వాళ్ళ యొక్క విషయాలన్నీ కూడా అదేవిధంగా వాళ్ళ ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయి వాళ్ళ స్వయం ప్రతిపత్తి ఉన్న వక్ఫ్ బోర్డుని ప్రభుత్వం వారి ఇష్టానుసారం చేస్తుందనేసి ఆ అభద్రతా భావం ఉన్న ముస్లింలు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మీ నోటీసులో నేను పెడుతున్నాను. మరి ఈ కార్యక్రమం తప్పనిసరిగా పెట్టి ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణను మీరు మా ముస్లిం తరఫున, ఏలూరు ముస్లిం తరఫున తప్పకుండా మాకు సహాయ సహకారాలు అందిస్తారనేసి ఈ రంజాన్ సందర్భంగా మీకు మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. Thank you madam.
మేడం, ఆల్రెడీ సీఎం చెప్తున్నాం మేడం. చాలా ఇష్యూ చాలా మంది వస్తారు మేడం. ఖాళీ ఉంది మేడం. మేము ఒక 10 మెంబర్స్ వచ్చాము. దానివల్ల ప్రాబ్లం. నేను మాకు సెంటర్ ఉంది ఆల్రెడీ. మాకు మార్నింగ్ అంతా ఇవాళ సెపరేట్ అయింది.
గవర్నమెంట్ మీకు అండగా ఉందని మీరు కూడా.